నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు.
ఉపవాసాలు ఉంటున్నామంటే అక్కడ కూడా లఅల్లకుం తత్తఖూన్, మీరు దైవభీతి కలిగిన వారులా మారిపోవాలి, తఖ్వా కలిగిన వారిలా మారిపోవాలి.
ఈ సందర్భంగా ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
ఇక్కడ ఖుర్బానీ ఇస్తున్నారు అంటే ఇక్కడ కూడా అదే.
ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొని ఒకరికి ఒకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
కాబట్టి తఖ్వా కలిగిన వారులా మారిపోండి, అటువంటి వారిలో చేరిపోండి, అల్లాహ్ దగ్గర చాలా సామీప్యం పొందేవారు.
మతాలకు అతీతంగా పలువురు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. వివిధ రాజకీయ పార్టీల నాయకులు శుభాకాంక్షలు తెలిపారు.
ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం, నిస్సందేహ.
త్యాగానికి ప్రతీక బక్రీద్ పండుగ అని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నం ఈద్గాలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో మంత్రి రవీంద్ర పాల్గొన్నారు. త్యాగానికి ప్రతీకైన పవిత్ర బక్రీద్ పర్వదినాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి ముస్లిం సోదర సోదరీమణులందరికీ బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బక్రీదు పండుగ సందర్భంగా మచిలీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మచిలీపట్నం నగర కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎండి ఇలియాస్ పాషా తదితర ముస్లిం సోదరులకు సోమవారం బ్రాహ్మణ సంఘం నాయకుడు పివి ఫణికుమార్, యాదవ సంఘం నాయకుడు గోకుల్ శివ, బొండాడ రామ్శ్రీ, నాగబాబు తదితరులు ముస్లింలకు బక్రీదు శుభాకాంక్షలు తెలియజేసి ఎండి ఇలియాస్ పాషాను సత్కరించారు. ఈ కార్యక్రమంలో షేక్ అనీస్, షేక్ అతీఫ్, షేక్ షఫీ, షేక్ అహ్మద్ షరీఫ్, షేక్ రెహమాన్, షేక్ మహబూబ్, షేక్ అసీఫ్ అలీ తదితరులు పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. రాబర్ట్సన్ పేటలోని శ్రీ రంగనాయక స్వామి దేవాలయంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదహారు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నారు.
సంశయః సుత ఏవ న సంశయ ఓం నమ ఇతి.
ఈ సందర్భంగా సోమవారం మహిళా భక్తులు సామూహిక పారాయణ నిర్వహించారు.
వ్యాస ఉవాచ వాసనాద్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. పార్వతీవాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వర ఉవాచ
జ్యేష్ఠ ఏకాదశి గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి జన్మదినోత్సవం పురస్కరించుకుని బుట్టాయిపేట దత్తాశ్రమం నందు ఉదయం దత్తాత్రేయునికి తైలాభిషేకం మరియు గుంటూరు శ్రీరామ సోమయాజులు దంపతుల ఆధ్వర్యంలో ఆయుషు కమిష్ట యాగం నిర్వహించినారు. తదనంతరం సామూహిక సంపూర్ణ భగవద్గీత పారాయణం, శ్రీలలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించారు. తదనంతరం ఆశ్రమానికి విచ్చేసిన భక్తులందరికీ అన్నప్రసాదం వినియోగం జరిగింది. ఈ కార్యక్రమంలో తమ్మన సుబ్బారావు, శ్రీనివాస్, వరప్రసాద్, శివరామకృష్ణ, చిన్నం గోవర్ధన, శోభరాణి, మాదిరెడ్డి అంజిబాబు, గుడివాడ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.